ఆనందకరమైన జీవితానికి అసలు ఏమిటి మార్గాలు అనేది చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటారు. మనందరికీ సుపరిచితులే viswa money babu గారు. డబ్బుకి సంబంధించి, రిలేషన్స్కి సంబంధించి, అలాగే అఫర్మేషన్స్, టెక్నిక్స్ ఇలా చాలా వీడియోస్ చేస్తున్నాం ఆల్రెడీ. ఈరోజు చేయబోయే వీడియో ఏమిటి అంటే అసలు మనం థింకింగ్ అనేది ఏ విధంగా ఉండాలి అనేదే ఈ వీడియో యొక్క సారాంశం. మీరు ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఈ ఆనందకరమైన జీవితం కానివ్వండి, ఆనందకరమైన వాతావరణం కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, మన శరీరంలో ఉన్న ఇన్ని వేల కోట్ల కణాలకి చేరాలి అంటే అణువణువున అంటారు కదా, అణువణువున మనకి ఈ ఆనందకరమైనటువంటి ఆలోచనలు చేరాలంటే అసలు ఏం చేయాలంటారు? ఏం చేస్తే ఈ ఆనందకరమైన ఆలోచనలు వచ్చాయి?
ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. ఇంతకుముందు వచ్చి విషాన్ని తాగిచ్చారు. విషం తాగితే ఏమవుతుంది అంటే నెగిటివ్లోకి వెళ్ళిపోయి చనిపోతారు, డైలీ దుఃఖం పట్టించడం వల్ల. ఇప్పుడు ఆనందకరమైన జీవితం, సంతోషకరమైన జీవితం కావాలి అంటే నువ్వు ప్రతిరోజు నవ్వుతూ ఉండాలండి. నీ నవ్వే డబ్బు అన్నాను, ఎన్నో వీడియోలో చెప్పాను కదండి, నీ నవ్వే డబ్బు అన్నాను.
<laughs> ఓకే.
కణాలు మన అణువులు అన్నీ నిద్రపోతున్నాయి, కణాలు నిద్రపోతున్నాయి. ఆ నవ్వుతూ నవ్వుతూ నువ్వు కామెడీ పెట్టుకో. కామెడీగా ఇప్పుడు పిల్లలు ఏదైనా శిల్పశాస్త్రాలు చేసినా కానీ, లేక భర్త భార్య ఏదో ఒకటి నవ్వుకుంటా ఉన్నా కానీ ఊరికే అని నవ్వకూడదు, ఒక ఆనందమైన నవ్వు నవ్వుకోవాలి.
ఓకే.
ఏదో ఇప్పుడు చెప్పాను, చాలా వీడియోలో కూడా చెప్పాను, కొంతమందికి నవ్వు రాదండి, మామూలుగా రాదు. అది వాళ్ళ తప్పు కాదు, అది వాళ్ళు మైండ్ సెట్ అలా ఉంది కాబట్టి అది రాదు. నవ్వుని డబ్బించుకుంటామా? క్రియేటర్ ఎవరు? నువ్వే. నువ్వు అనుకుంటే నవ్వుతావు, నువ్వు అనుకుంటేనే నవ్వుతావు, అది నువ్వు క్రియేట్ చేసుకుంటేనే వస్తుంది. అందుకని నవ్వు కామెడీలు పెట్టుకొని చూడండి. ఇప్పుడు మీరు భార్య భర్తలు పిల్లలు అందరూ ఒకటి కూర్చొని ఉన్నారండి, నవ్వుతూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు అనుకోండి. ఆయన భర్త నీకు మీరు పాజిటివ్గా ఉన్నారు కాబట్టి అక్కడ కామెడీ జరిగితే కూడా భలే నవ్వు వస్తూ ఉంటుంది. ఆరు పక్క పక్కనే నవ్వుతుంటావు, నీకు నీ భర్త ఏందో బాగా నవ్వుతారు, పిల్లకాయలు అవుతారు ఏదో అంటే నవ్వు వచ్చి రాక నవ్వుతాడు. అప్పుడు నవ్వులేక నవ్వడం అంటే ఆయనకు ఆనందమే తెలియలేదు.
నవ్వలేక నవ్వడం అంటారు. <chuckles> ఓకే.
నువ్వు ఏం చేస్తావు అంటే భర్తే కదా నీ భర్త కదా పళమని ఒక చెంప మీద ఒకటి వేసేయి.
ఓయ్!
ఏం కాదండి, అసలు ఏమి కాదండి, ప్రేమతో కదా కొడుతున్నావండి నువ్వు, ఏం కాదండి నేను చెప్పినట్టు చేసి చూడు, అసలు ఏమి లేదు లేదండి.
<laughs> నవ్వేమో గాని ఇంక వేరే గొడవలేదను.
నువ్వు ప్రేమతో పళమని ఒక దెబ్బ ఇచ్చేసి ఒక ముద్దు పెట్టి కూడా ఏం పెట్టమన్నాను?
ఓకే.
ఎవరికే?
హస్బెండ్‌కి.
నీ భర్తకే అండి నేను చెప్పింది, దాన్ని వాడికి పెట్టమనిలా. ఒక దెబ్బ చెంప మీద కొట్టేయి, ఏం మీ అబ్బ సొత్తు పోయింది నవ్వేమా అనేసి ఒక ముద్దు పెట్టి, నా బంగారు ముద్ద నవ్వరా నాయనా నవ్విచ్చు. ఇప్పుడు బాగానే ఉంది నవ్వమన్నావు, బాగానే ఉంది, నన్ను ఎందుకు కొట్టేవే క్వశ్చన్ పడుతుంది అక్కడ.
<laughs>
ప్రేమతో కొట్టాను, నువ్వు నవ్వలేదని నిన్ను నవ్వించాలని కొట్టానని మళ్ళీ ఇంకొక ముద్దు కూడా పెట్టుకో, ఏం కాదు, బుస్సుమని ఐసు గడ్డలాగా కరిగిపోతుంది. ఇంకా ఏం గుర్తు వస్తుంది అంటే ఆయనకి, ఎప్పుడు నవ్వుపోయినా భార్య ఆడ ఒక చెమ్మ చేస్తుంది అని ఒక గుర్తు వస్తుంది ఇన్నర్ మైండ్లో నుంచి.
ఓహ్!
10 మంది ఉన్నా కానీ లేకపోయినా కానీ కావాలని కూడా అంటాడు, ఊరికైనా కూడా అంటా ఉంటాడు, ఊరికైనా కూడా నవ్వు వస్తుందండి ఆయనకి.
కష్టంగా అయినా అంటారు. <laughs>
నువ్వు నవ్వు పని ఏమైందండి మీకంటే, నిన్ను చూస్తే నవ్వు వస్తున్నది నాకు, నిన్ను చూస్తే నాకు నవ్వు వస్తున్నది అంటాడు.
ఆ! రైట్.
అప్పుడు ఎందువల్ల వచ్చింది ఇదే?
హ్మ్.
నువ్వు వేసిన ప్రేమ విత్తనం, డబ్బు దెబ్బ దెబ్బ అని ఒక విత్తనం వేసిన ప్రేమతో, ఆ దెబ్బ విత్తనం ఇన్నర్ మైండ్ కూర్చున్నది.
<laughs>
మీరు ఎందుకంటే భయపడతారు? నీ బర్త్డే కదండి కొట్టమన్నాను, ఏంటండి ఇతరులు కొట్టమన్నాను. ఒకసారి ట్రై చేయి చూడు, కావాలంటే నువ్వు మీరే పోయి ట్రై చేయండి.
ఆ! ఓకే.
ఇది ఎక్సలెంట్ సీక్రెట్ అండి ఇది.
హ్మ్. హ్మ్.
నువ్వు ట్రై చేసి చూడు, క్లాసులోనే చెప్తాను ఎంత, కానీ ఇక్కడ చెప్తున్నాను మళ్ళీ కొట్టి చూడు.
ఓకే. హ్మ్. హ్మ్.
కొట్టేసినామంటే అప్పుడు గుర్తుపెట్టుకుంటాడు, ఇప్పుడు నవ్వుతాడు.
హ్మ్.
ఎప్పుడైతే ప్రతిరోజు నవ్వుతూ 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 క్లాప్స్ కొట్టుకుంటావో నీ అణువులు కణాలు ప్రతిదీ నిద్రపోతుంటాయి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లేసేస్తాయి, మేల్కొనేస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మేల్కొన్న తర్వాతే నీ ఇన్నర్ మైండ్కి సపోర్ట్ అవుతాయి.
హ్మ్.
ఈ సపోర్ట్ అయినప్పుడే ఇన్నర్ మైండ్ ప్రతిదీ పాజిటివ్గా ఆలోచిస్తుంది. అప్పుడు ఆలోచన ఉన్నతంగా పెంచుకుంటుంది.
హ్మ్.
అది ఇంకా నెగిటివ్ లేదు, నువ్వు నవ్వుతున్నావు కాబట్టి అది నెగిటివ్ కాదు, అది పాజిటివ్.
హ్మ్. ఓకే.
డైలీ ఏం చేస్తున్నావు? పాయసం తాగుతున్నావు, అమృతం తాగుతున్నావు, తేనె తాగుతున్నావు, అంటే ఒక అమృతం లాగా పంపిస్తున్నావు లోపలికి.
ఓహ్! హ్మ్. హ్మ్.
నీ నవ్వే డబ్బు, నీ ఆలోచనే డబ్బు అని ఎన్ని వీడియోలు చెప్పాలి నేను.
రైట్. హ్మ్.
ఇప్పుడు నవ్వు అనేది తెచ్చుకొచ్చినావు, ఇప్పుడు పాయసం పంపిస్తున్నది, ఒక అమృతం తేనె పంపిస్తున్నావు, ఉన్నది కణాలన్నీ లేసుకుంటుంది.
హ్మ్.
అది ఓన్లీ నవ్వు క్లాప్స్ ద్వారానే అవుతుంది.
హ్మ్.
క్లాప్స్ కొట్టుకోవాలి, బలంగా కొట్టుకోవాలి. ఊరికైతే తప్పట్లో తాళాలని కొట్టకూడదు. కొట్టే దంచవే మేనత్త కూతురా అని దంచిపారే, ఏం పోతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ చేతుల్లో నువ్వు కొట్టుకోవయ్యా, ఇంట్లో కొట్టుకో. ఒక నవ్వు పెట్టేటప్పుడు, ఒక కామెడీ పెట్టుకున్నప్పుడు, సినిమా జరిగినప్పుడు, ఏదో జరుగుతున్నప్పుడు కొట్టు, దంచు, నవ్వండి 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 అని అందరిని కూడా ఎంకరేజ్ చేయి.
హ్మ్.
ఏంది మమ్మీ నవ్వమంటున్నది అని నవ్వుతారు. రోజు రోజుకి నువ్వు ఇంప్రూవ్మెంట్ చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్ నవ్వండి నవ్వండి అన్నది కూర్చుంటుంది మైండ్లో.
రైట్. హ్మ్.
ఏదైనా వచ్చి కూడా వాళ్ళు నీకు ముందే నవ్వేసి ఉంటారు. ఒరే నేనే లేట్, నేను చెప్పేసినాను, వాళ్ళు ముందు నవ్వుతున్నారు, నేనే లేట్ అయిందని మళ్ళీ వెనకాల నువ్వు మేల్కోండి.
హ్మ్.
అణువులు లేసేస్తాయండి, కణాలన్నీ మేల్కొంటాయి.
రైట్. హ్మ్.
మన బాడీలోకి ప్రతిరోజు పాయసం పంపించినట్టు, అమృతం పంపించినట్టు, ఒక తేనె పంపించినట్టు నీ ఆనందమైన జీవితాన్నే వెలుగు చూపిస్తుంది నీ మైండ్.
హ్మ్. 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 ఓకే.
ఒక సంతోషకరమైన జీవితానికి దారి మెట్లు చూపిస్తుంది. ఒక సుఖ సంతోషంతో ఆనందంతో కూడిపోతూ ఉంటుంది ఆ ఇల్లు.
హ్మ్. హ్మ్.
నవ్వు ఏం చేస్తుంది? ఇప్పుడు దుఃఖంతో ఉంటే ఏమొస్తుంది? ఇల్లు మొత్తం దుఃఖంలో కూడిపోయినా సూసైడ్ తప్ప వేరే ఆలోచనలు పుట్టించింది అక్కడ, నెగిటివ్ ఆలోచనలు.
హ్మ్.
అదే ఇంకా మనకి ఇంతేనా, మనం ఎందుకు ఉండేది, చనిపోదాంలే, పోయి అనబోయి ఆడే అనబోయి పోదాం, మనం ఉండి ఏం సాధిస్తాం కానీ అనుకుంటారు విషయం.
హ్మ్. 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 హ్మ్.
అది దుఃఖం.
హ్మ్.
నవ్వుతూ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది? ఆనందం. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఎదగాలి ఎదగాలి ఎదగాలి, ఇంకా చదవాలి, ఇంకా మంచి చీరలు తీసుకోవాలి, మంచి ఇల్లు కొనాలి, కారు, ఒక ఉత్సాహంతోనే పోతూ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అది నువ్వే కారణం.
రైట్.
నువ్వు మారిపో, నీ జీవితాన్ని మార్చేస్తుంది.
ఓకే.
ఎవరా? నీ ఇన్నర్ మైండ్.
నేను. హ్మ్.
దానికి ట్రైనింగ్ అండి. దీంట్లో పూజలు లేవు, మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, యంత్రాలు లేవు, ఏ తావితులు లేవు.
హ్మ్.
నువ్వే దేవుడు.
ఓకే.
నీలో ఉంది టాలెంట్.
హ్మ్.
ఆ టాలెంట్ మొత్తం ఉపయోగించుకుంటే నువ్వు ఏదైనా సాధిస్తావని చెప్తుంది లా ఆఫ్ అట్రాక్షన్ సైన్స్, ఆకర్షణ సిద్ధాంతం.
ఓకే.
నువ్వు ఏదైనా ఆకర్షించుకోవచ్చు నీ మైండ్ ద్వారా, ఏదైనా.
హ్మ్. రైట్.
ఇప్పుడు ఉద్యోగం కావాలని అనుకునేది నువ్వే, బిజినెస్ చేయాలనుకునేది నువ్వే, లేక ఉద్యోగం ఒక చిన్న పని లేక ఏది వద్దు అనుకున్నది కూడా నువ్వే.
హ్మ్.
ఇవన్నీ ఎవరు అనుకుంటున్నది నువ్వే, నువ్వే దానికి కారణం. ఇప్పుడు ఆలోచన ఎలా మార్చుకుని ఇలా నవ్వుతూ ఉండడం వల్ల నీ అణువులు మొత్తం మేల్కొంటుంది, కణాలన్నీ మేల్కొనేసి హ్యాపీగా జీవితాన్ని అద్భుతమైన దారి చూపిస్తాయి Mind, inner mind ద్వారా.
Okay. Right.
అందుకే నా క్లాసులు ఉన్నాయి కదా, విజయవాడ, హైదరాబాద్, రాజమండ్రి, కర్నూలు, అనంతపూర్, తిరుపతి, బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి అన్ని చోట్ల ఉన్నాయి కదా. చూడండి ఆ ఫీడ్బ్యాక్లో చూడండి, మీరు ఏది అడిగినా ఆన్సర్లు ఉన్నాయండి. ఒక్కదానికి ఇది ఉంది లేదని చెప్పను, ప్రతి దానికి ఉందండి, ప్రతి దానికి ఉంది. చూడండి ఆ ఫీడ్బ్యాక్లో. నా క్లాస్కి వచ్చిన తర్వాత రోజుకి 10,000 ఎలా వస్తున్నది వాళ్ళకి. మొన్న Bengaluru చూడు, అంతకుముందు విజయవాడ చూడు, రోజు డబ్బు.
Okay.
సార్ నేను మామూలుగా ఏ పని చేయను సార్, నేను ఇప్పుడు ఏంది ఎలాగైనా నాకు 2-3 వేలు జోబులోకి వచ్చేస్తున్నా సార్. ఆలోచన పెట్టాడండి, డబ్బు గురించి ఆలోచించాడు.
Okay.
ఉన్నతంగా పెట్టినప్పుడే అది దానికి సంబంధించిన అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు వాడికి డబ్బు తినగ తినగ తీయకుండా రోజు డబ్బు వస్తే ఏమొస్తుంది, ఆలోచన మారుతుంది.
Okay.
మరి మనం ఏమీ లేకనే ఇలా ఆలోచిస్తున్న వల్ల ఇలా వస్తున్నది, మనం ఎలాగైనా ఎదగాలి అనే ఒక ఆలోచన పడుతుంది. ఎలాగైనా కారు కొనాలి, ఎలాగైనా బైక్ కొనాలి, ఏదో ఒక ఆలోచన పుట్టి స్టెప్ వేసుకుంటాడు వాడు.
Okay.
ఓకేనా?
Done.
కాబట్టి ఏదైనా సాధ్యం.
ఓకే. అఫర్మేషన్ చెప్పండి.
నేను ప్రతిరోజు ఆనందంగా నా కుటుంబం నేను నవ్వుతూ ఆనందంగా సంతోషంగా ఉంటూ కోరుకున్న జీవితాన్ని చాలా సులభంగా పొంది అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
Right. ఒక నవ్వు జీవితాన్ని మార్చేస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది కదా, ఇక్కడ ఒక నవ్వే జీవితాన్ని మార్చేస్తుందంట.
Yes.
సో అది ఎలా మారుస్తుంది ఏమిటి అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదు మేము viswa money babu గారిని కలవాలి అనుకుంటున్నామంటే కనుక స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. బాబు గారి అపాయింట్మెంట్ మీకు లభిస్తుంది, ఖచ్చితంగా కలవచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.